నటుడు అలీ.
ఇంట్లో నలుగురుంటే ఒక మనిషికి ఉద్యోగం వచ్చినా కూడా ఆ కుటుంబం బాగుంటుంది.
సినిమా పరిశ్రమలో అందరివాడిగా పేరున్న కమీడియన్ అలీ మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు.
ఏ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man.
ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఆప్తుడిగా ఉంటాడు. పవన్ నటించే సినిమాల్లో అలీ తప్పకుండా ఉండేవాడు.
కామన్ మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు, నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను.
వారిద్దరూ మంచి అనుబంధానికి చిహ్నంగా ఉండేవారు. అయితే తన సన్నిహితుడిని విభేదించి అలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అలీని పార్టీలో చేర్చుకున్న ys jagan మొక్కుబడిగా ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు అనే పోస్టును అంటగట్టాడు. తొలుత ఎమ్మెల్సీ లేదా వక్ఫ్ బోర్డు చైర్మన్ లాంటి పదవులు ఇస్తారని ప్రచారం చేశారు. తనకిచ్చిన పదవిని అలీ అసంతృప్తిగా ఉన్నారు. వైసీపీ పార్టీ ఆదేశాలను కూడా కొన్నిసార్లు పక్కన పెట్టి పవన్, చంద్రబాబు, రోజా, పోసాని మాదిరిగా అడ్డగోలుగా విమర్శించడానికి ఒప్పుకోలేదని ఆ పార్టీ వర్గాలే చెప్పుకుంటాయి. గత ఎన్నికల్లో అలీ పోటీ చేయడానికి ఉత్సాహం చూపారు. అయితే ఆయన పేరును పార్లమెంట్ అభ్యర్థిగా పరిశీలించారు. నంద్యాల కానీ కర్నూలు స్థానం నుంచి పోటీ చేసేలా హామీ కూడా ఇచ్చారని సమాచారం. అయితే ఆయనకు సీటు కేటాయించకపోవడంతో మరింత నిరాశకు గురయ్యారు. అలాగే జగన్ వ్యవహరించే తీరు కూడా నచ్చకపోవడం కూడా ఒక కారణం అంటున్నారు. అప్పటి నుంచి పార్టీ క్రియాశీలక కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. దీంతో పాటు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓటమి పాలు కావడంతో ఇక పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. స్నేహితులు, సన్నిహితుల సూచన మేరకు సినిమా కెరీర్ని కొనసాగించేలా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఎట్టకేలకు నటుడు అలీ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. 2019 ఎన్నికల ముందు జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల తరపున అలీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ అధికారంలోకి రావడంతో అలీ ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ పదవులు ఇస్తారని ప్రచారం చేశారు. ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు పదవితో అలీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి ఎమ్మెల్యే లేదా ఎంపీగా పోటీ చేయాలని భావించారు. అయితే మొత్తానికి ఆయనకు మొండి చేయి ఎదురైంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని భావించారు. సీటు విషయంలో ఆశాభంగం కలిగింది. దీనికి తోడు ఎన్నికల్లో పార్టీ ఘోర ఓటమి చెందడంతో ఇక పార్టీని వీడేందుకు అలీ నిర్ణయించుకున్నారు. ఈ మేరకు శుక్రవారం ఆయన వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. వైసీపీకి మద్దతు తెలిపిన కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళలో అలీ కూడా ఒకరు. అయితే అలీ రాజీనామా వెనుక సినీ ఇండస్ట్రీకి చెందిన ఒక వ్యక్తి హస్తం ఉందనే ప్రచారం జరుగుతోంది. ఆ వ్యక్తి ఇచ్చిన సూచనతోనే అలీ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు తెలుస్తోంది. జగన్ ప్రభుత్వంలో సినీ ఇండస్ట్రీ చాలా అవమానాలను ఎదుర్కొందని, సినిమా వాళ్లను జగన్ ఘోరంగా అవమానించారని ఆ విషయాన్ని గుర్తు చేస్తూ పార్టీకి రాజీనామా చేయాలని ఆ వ్యక్తి ఇచ్చిన సలహాతోనే అలీ వైసీపీ నుంచి బయటకు వస్తున్నట్లు తెలుస్తోంది. పార్టీలో తనకు సముచిత స్థానం దక్కకపోవడం, ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడంతో అలీ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదిలా ఉంటే అలీ రాజీనామాపై వైసీపీ నాయకులు రియాక్ట్ అవుతున్నారు. సినీ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీని ఎదిరిస్తే అవకాశాలు దక్కవనే విషయం తెలిసిందేనని, గతంలో పలుమార్లు రుజువైందనే విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అలీకి సినిమాలు తప్పిస్తే మరో వ్యాపార కార్యకలాపాలు లేవని, బహుశా అందుకే ఆయన వైసీపీకి రాజీనామా చేసి ఉండొచ్చన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.